హలో అండి, గుడ్ మార్నింగ్. బాగున్నారా? చూడండి, ఈరోజు అయితే మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. చూడండి, మార్నింగ్ ఇక రొటీన్ వర్క్స్ అయితే ఉంటాయి కదా ప్రతిరోజు. ఇంకో పని అయితే మొదలుపెట్టానండి. చూడండి, లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి కదా, ఇంకా టిఫిన్ చేయాలి, అన్నం వండాలి, కూర వండాలిగా. ఇక నేనైతే మొదలుపెట్టానండి, పని అయితే చేస్తున్నాను. చూడండి, ఇంక ఈరోజు ఇక రైస్ అయితే పెట్టానండి. రైస్ అయితే ఉడుకుతుంది. ఇంకా చూడండి, పొంగు వస్తుంది. ఇంకా ఉమ్మగిలిద్ది ఉమ్మగిలిద్ది కదా, ఇంకా మూత అయితే పెట్టేస్తాను. మూత పెట్టేస్తే ఇక ఉమ్మగిలిద్దండి. అదైతే ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేస్తాను. ఇక అదే ఇక ఉమ్మగిలి రైస్ అయితే ప్రిపేర్ అయిపోద్ది, ఇక ఉడికిద్ది. ఇంకా టిఫిన్కి వచ్చేసి చూడండి, ఇడ్లీ అయితే పెట్టానండి. ఈరోజు అయితే నేను ఇడ్లీ పెట్టాను. ఇంక టిఫిన్కి అయితే ఇడ్లీ పెట్టానండి. ఇడ్లీ అయితే ఉడుకుతుంది పక్కన. ఇంకా పల్లీ చట్నీ కూడా చేస్తాను. చేసి ఇంకా లంచ్కి వచ్చేసి బీరకాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నానండి. చూడండి, బీరకాయలు అయితే తీసుకున్నాం మొన్న. ఇంకా కూరగాయలు అయితే చెట్లు సరిపోతున్నాయి కదా మాకు ఎక్కువగా. ఇక మొన్న అయితే ఇక బీరకాయలు, టమాటాలు, ఇంకా బెండకాయలు తీసుకున్నాము. ఇక నిన్నైతే బెండకాయ కర్రీ అయితే చేశాను. ఇక ఈ రోజు అయితే బీరకాయలు చేస్తున్నానండి. బీరకాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నా. నేనైతే ఇక ప్రతిరోజు మాకు ఇక టమాటా వేయాల్సిందేనండి. కర్రీలో మాత్రం కంపల్సరీగా టమాటా వేయాల్సిందే. టమాటా లేకపోతే కర్రీ ఇక ఇంట్లో అయితే తినరు మా సార్ అయితే, మా ఆయన గారు. ఇంకా టమాటా అయితే వేయాల్సిందే కంపల్సరీగా. ఇంకా చూడండి, బీరకాయలు అయితే చెక్కు తీసుకొని శుభ్రంగా కడుక్కుంటానండి. ఇంకా పొద్దున్నే కొద్దిగా హడావుడి హడావుడి అయిద్దిలేండి ప్రతి ఒక్కరికి. పిల్లలు లంచ్ బాక్స్ పెట్టాలి కదా, ఇక టిఫిన్ చేయాలి, అన్నం వండాలి, కూర వండాలి, పిల్లల్ని చూసుకోవాలంటే కొద్దిగా గంట రెండు గంటలు కొంచెం హడావుడిగానే ఉంటుందండి. నాకు కూడా హడావుడిగానే ఉంటుంది. ఇంకా చూడండి, నేనైతే బీరకాయలు అయితే తీసుకుంటున్నాను, చెక్కు తీసుకుంటున్నాను. ఇక చెక్కు తీసుకొని ఇక టా ఇంకా అన్నీ కట్ చేసి రెడీగా పెట్టుకుంటా. ఇక ఒక పక్కనైతే ఇంకా ఇడ్లీ ఉడుకుతుంది కదా, ఇంకో పక్కన అయితే ఇక పల్లీలు అయితే వేయించుకుంటున్నా. ఇది పల్లీలు వేయించుకోవాలండి. ఇక చూడండి, ఇడ్లీ ఉడుకుతుంది, ఇక అన్నం ఉంది కదా, ఇంకా పొయ్యి అయితే ఖాళీ లేదు. ఇక అంతలోకి మనం ఈ కూరగాయలు కట్ చేసుకున్నాం అనుకోండి. ఈ కూరగాయలు కట్ చేసుకుంటే ఇంకా ఎమ్మటనే ఇక అవి తినేసిన ఎమ్మటనే ఇక కర్రీకి పెట్టేసి తాలింపు అయితే వేయచ్చు. అందుకే ఇవైతే ప్రిపేర్ చేసుకుంటున్నానండి బీరకాయలు. హడావుడి హడావుడి కోయడం అవుతుందండి, టెన్షన్ టెన్షన్గా. ఎందుకో ఒక్కోసారి ఇక టైం అవుతుందంటే చెయ్యి ఆడదండి నాకైతే. ఈ కంగారు కంగారుగా ఉంటుంది, టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. చేయితో ఇక ఫాస్ట్ ఫాస్ట్ కోయాలంటే ఏదో కంగారు వచ్చినట్టు వణుకొచ్చినట్టు అనిపించింది. ఇది చూడండి, కొంచెం టైం అవుతుంది. ఇంకా ఈ చలికి కొంచెం ఎందుకో పొద్దున్నే ఎక్కువ నిద్ర వస్తుందండి, లేకపోతే లేట్ అవుతుంది. ఇంకా కొంచెం లేచి మళ్ళీ అన్నం వండి కూర టిఫిన్ ఎంత కొద్దిగా ప్రిపేర్ చేయాలన్నాక హడావుడి అవుతుందిగా. ఇంకా ఈ టెన్షన్లోనైతే కొంచెం కంగారు పుట్టినట్టు అనిపించిందండి. బస్సు వచ్చిద్దేమో, టైం అవుతుందని చెప్పేసి టెన్షన్ టెన్షన్ అనిపించింది నాకైతే. ఇంకా చూడండి, బీరకాయలు అయితే కట్ చేసుకుంటా. ఇంకా టమాటా కూడా ఉన్నాయండి, టమాటాలు కూడా కట్ చేసుకుంటానండి.
ఇంకా ఆనియన్ ఇవన్నీ కట్ చేసి రెడీగా పెట్టుకుంటే కర్రీ అయితే తాలింపు వేయొచ్చు. ఇక కూరగాయలు కట్ చేస్తున్నాను. చూడండి, బీరకాయలను కొంతమంది అయితే ఇక పచ్చడి చేసుకుంటారండి తొక్కుతోని, ఎందుకో మరి ఇక అట్లాగా. కానీ కొంచెం బీరకాయ తొక్కుతోని పచ్చడి చేయకూడదు అంటారు. కానీ ఇప్పుడు అందరూ చాలామంది బీరకాయ తొక్కును కూడా వేస్ట్ చేయకుండా బీరకాయ తొక్కును కూడా పచ్చడి అయితే చేస్తున్నారండి. పచ్చిమిరపకాయలు అవన్నీ వేసి ఏం చేసి పచ్చిమిరపకాయలు పచ్చడిలాగా అయితే చేసేస్తున్నారండి. అది ఆరోగ్యానికి మంచిది కాదంటున్నారు, హెల్త్ ప్రాబ్లం వచ్చింది అంటున్నారు. అయినా సరే ఇంకా ఆ బీరకాయలు కూడా పచ్చడికి బీరకాయలు వచ్చేసి కర్రీ చేసుకుంటున్నారు, ఆ తొక్కును వచ్చేసి పచ్చడి చేసుకుంటున్నారండి. ఇంక కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. ఇంక లేట్ అవుతుందని నేను మొత్తం ప్రాసెస్ అయితే చూపించలేదు. ఇంక తాలింపేసాను, కర్రీ అయితే అవుతుంది, మగ్గుతుంది. చూడండి, ఇక మా బాబుకి వచ్చేసి నేను ఇడ్లీ అయినా చట్నీ కూడా ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇంకా చూడండి, ఇంకా మా బాబు అయితే నేను ఇడ్లీ వద్దు మమ్మీ, నేను నిన్న చాలా రోజులు అవుతుందండి గుంట పునుగులు పెనం నాకైతే లేదు. ఇంకా ఐరన్ ఉందో ఏదో కొంచెం అలాంటిది అయితే ఉందండి నా కాడ. ఇక దాంతో అయితే చేయట్లేదు, దానికి మూత లేదు, ఇక ఎందుకు ఇక దాంతో చేయాలనిపించక అసలు ఇక దాన్ని ఎక్కడో పడేసేవాడిని సామాన్లలోని. నేను ఇలాంటి నాన్ స్టిక్ది గుంట పొంగనాలు తీసుకోవాలని నాకు చాలా ఇష్టం అండి. ఇక దాన్ని అయితే తీసుకున్నాను నిన్న. తీసుకున్నాక మా బాబు చూసి మమ్మీ మమ్మీ నాకు ఇందులోని ఇంకా ఇడ్లీ అయ్యవా ఇడ్లీ అయ్యవా అంటున్నాండి. అందులో ఇడ్లీ కాదు నాన్న చేసేది, నా చిన్న చిన్న ఇడ్లీ మమ్మీ, ఇందులోని పెనంలోని నాకు చిన్న చిన్న ఇడ్లీ అయ్యి మమ్మీ అంటున్నాడు. అటంటే ఇడ్లీ కాదు నాన్న అందులో వేసేది గుంట పొంగనాలు బోండాలాగా చేస్తారమ్మా అని చెప్పేసి చెప్తే, సరే మమ్మీ నాకు పొద్దున్నే మరి అవి బోండాలో ఇడ్లీయో నాకైతే తెలియదు కానీ నాకైతే ఇడ్లీ వేసేయి మమ్మీ ఇందులో అని అంటున్నాడండి. సరేలే మా బాబు ఇష్టం ఎందుకు కాదనకూడదని చెప్పేసి, అసలే తను ఎక్కువగా ఇడ్లీ లైక్ చేయలేండి. ఇంకా ఇడ్లీ చేశానంటే ఇంట్లోనే ఇంకా తనకు దోశ ఏదో ఒకటి వేయాల్సి వచ్చింది. ఇంకా తన వరకు చూడండి, ఇంకా గుంట పొంగనాలు లాగా చేసాను. పెద్ద పెనం కదా భలే వచ్చిందండి నాన్ నాన్ స్టిక్ది కదా, నాకు చాలా ఇష్టం అండి పెనం అయితే. కొంచెం పెద్దది తీసుకోవాలనుకున్నా పోతే అతను పెద్దది లేదన్నాను, ఇదే అవైలబుల్ ఉందంటే ఇదే తీసుకున్నానండి. గుంట పొంగనాలు అయితే వేగుతున్నాయండి. ఇంకా చూడండి, పల్లీలు అయితే ఏం చేసి రెడీగా పెట్టుకున్నాను వాటిని కూడా. పచ్చి ఇది పచ్చిమిరపకాయలు అయితే నా కాళ్ళు లేవండి. ఇక పచ్చిమిరపకాయలు లేవులే అని చెప్పేసి ఎండుమిరపకాయలు అయితే వేసానండి. కొంచెం కారంగా ఉన్నా కూడా మా బాబు తినడు సరిగా అని చెప్పేసి కారం నేను ఎక్కువ చేయనులేండి, ఎక్కువ మంటగా చేయను నేను చట్నీ. రెండు పచ్చిమిరపకాయలు కానీ మూడు పచ్చిమిరపకాయలు కానీ వేస్తాను. ఇంక ఈరోజు అయితే ఎండుమిరపకాయలు వేసాను కదా, ఆ ఎండుమిరపకాయలు కూడా కొంచెం మంటగా ఉన్నాయండి. అసలు తేజకాయలు కనుక ఎంత మంట వస్తాయి అలాగే మంటగా ఉన్నాయి. ఇక వాటిని కూడా మూడు కాయలు నాలుగు కాయలు చిన్న చిన్న కాయలు వేసానండి ఎండుమిర్చి అయితే. ఇక ఎండుమిర్చిని పల్లీలు వేయించుకొని రెడీగా పెట్టుకున్నాను కదా, కర్రీ ప్రిపేర్ అయిపోయింది కదా. కర్రీ ప్రిపేర్ అయిన వెంటనే ఇంకా నేను వెంటనే కర్రీ పక్కన పెట్టేసి ఇక చట్నీకి కూడా పట్టేసుకున్నానండి. మిక్సీ అయితే పట్టుకున్నానండి. ఇక మిక్సీ పట్టేసి రెడీగా ఇక తాలింపు చేశాను. గుంట పొంగనాలు అయితే రెడీ అవుతున్నాయి కదా, అవి కూడా అయిపోయినాయండి. ఇంకా చూడండి, మా బాబుకి అయితే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నా. కానీ ఈ రోజు అయితే నేను వెళ్ళను అంటున్నాడండి. మరి ఈ రోజు అయితే ఇంకా కొంచెం ఇక్కడ తిరణాల్లాగా జరిగిందిలేండి మాకైతే. ఇంకా నాకు తీసుకెళ్ళు, మాకు బొమ్మలు కొనిపెట్టు మమ్మీ, నాకు అవి కొనిపెట్టి ఇవి కొనిపెట్టు డాడీ అని చెప్పేసి నిన్న నైటు మొన్న నైటు రోజు ఏడ్చాడండి. ఇంక ఈ రోజు అయితే నేను వెళ్ళను, నన్ను తీసుకెళ్తేనే వెళ్తానని చెప్పేసి కొంచెం మారం చేస్తున్నాడండి. ఇక తను ఏమో వెళ్తేనేమో రెడీ అయితే చేశాను. ఇంకా లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసా. టిఫిన్ కూడా వంట పని అయితే పూర్తి అయిపోయిందండి. తను వెళ్తే పంపించేస్తాను, లేకపోతే ఇంటి దగ్గర తనే ఉంటాడులేండి. ఇక తీసుకెళ్ళి ఏదైనా బొమ్మలన్నా కొనిపించాలి పిల్లలు కదా, ఇక వాళ్ళు ఏదన్నా ఆశపడితే వాళ్ళు మనకి నచ్చింది కొనిపెట్టాలి కదా, లేకపోతే ఇక మనకి ఇక చుక్కలు చూపిస్తారండి. ఇంక మా బాబుకి అయితే వెళ్తే పెట్టేస్తానులేండి. బాక్స్ అయితే రెడీ చేస్తాను, లంచ్ బాక్స్ కూడా కట్టేశానండి. ఇక తను వెళ్తేనే పెట్టేసి పంపిస్తాను, లేకపోతే ఇంకా మామూలుగానే ఇంకా పని అయితే అయిపోద్ది కదా, చేయాల్సింది కదా పని. ఇక చూడండి మా బాబు అయితే మా బుడ్డోడు ఇక ఈ రోజైతే స్కూల్కి వెళ్ళలేదు. ఇక వెళ్ళలేని అన్నాక సరే వెళ్ళకపోతారని చెప్పేసి ఇక మేము కూడా వదిలేసాములేండి. ఇంక నాకు టిఫిన్ పెట్టి మమ్మీ అన్నాడు. ఇంకా వాళ్ళ డాడీ అయితే స్కూల్కి వెళ్ళే టైం అయింది కదా, ఇంకా ఆయన కూడా వెళ్తారు కదా, డ్యూటీకి వెళ్ళాలి కదా. ఇంకా తను టిఫిన్ పెట్టన్నారు. ఇక అమ్మ తినేసి వెళ్ళిపోయిందండి, పనికి అయితే తినేసి వెళ్ళిపోయారు. ఇక ఆమె కూడా క్యారేజీ పెట్టేసుకొని వెళ్ళిపోయింది. ఇక నాన్న కూడా టిఫిన్ తినేసి బయటికి వెళ్ళాడు. ఇక మా సార్ అయితే ఇక టైం అవుతుంది కదా, నాకు టిఫిన్ పెట్టంటే మమ్మీ నాకు కూడా పెట్టంటే ఇక మా బాబు కానీ మా సార్కి అయితే పెట్టేస్తున్నానండి. చూడండి ఇడ్లీ అయితే చాలా సాఫ్ట్గా వచ్చాయండి, చాలా బాగున్నాయండి ఇడ్లీ మాత్రం. ఒకరోజు ఎందుకో మరి రవ్వ ప్రాబ్లమో ఏం ప్రాబ్లమో నాకైతే అర్థం కాదండి, అవి గట్టిగా రాళ్ళులాగా వస్తాయండి ఒక రోజు అయితే. ఇంకా ఇంకొక రోజు అయితే అసలు మెత్తగా సాఫ్ట్గా దూదుల్లాగా అయితే వస్తాయండి, చాలా బాగుంటాయండి ఒక రోజు అయితే ఇడ్లీ అయితే మాత్రం. ఇంక ఈ రోజు అయితే బాగా వచ్చాయండి ఇడ్లీ మాత్రం. ఇంకా చూడండి మా బాబు కూడా నాకు పెట్టు మమ్మీ అంటే ఇంకా అయితే పెట్టేస్తున్నానండి. ఇడ్లీ అయితే వేసి చట్నీ కూడా కావాలంటే నా చట్నీ మమ్మీ అని చెప్తున్నాడు. తను ఈ మధ్య చట్నీ కూడా ఎక్కువ తినేస్తున్నాడండి. అదివరకే కారం అనేది అసలు తినేవాడు కాదండి. చిన్నప్పుడు అయితే ఒట్టన్నము పెరుగన్నం అవే తినేదండి ఇక తనైతే. ఇంకా ఈ కారం కారం అస్సలు అలవాటు కాకపోయేది. ఈ మధ్య కొంచెం కారపొడి ఎల్లిపాయ కారపొడి అలవాటు అయింది. కొంచెం చట్నీ కూడా బాగానే తినేస్తున్నాడండి టిఫిన్కి అయితే, ఇష్టంగా తినేస్తున్నాడు తనైతే. కర్రీసే కొంచెం ప్రాబ్లం అండి. కర్రీస్ ఇక తనకు నచ్చినవి ఒక కర్రీ కానీ రెండు కర్రీలు కానీ తనకు నచ్చినవి తినేస్తాడండి. ఇక మిగిలిన అసలు ఎయ్యి తినడు తను, నచ్చదు తినడు. ఇంకా అవి కూడా అలవాటు అయితే చేయాలండి మా అబ్బాయికి అయితే. అసలు పిల్లలకైతే చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలండి. కొంతమంది ఇప్పుడు ఇంకా ఆ ప్రాబ్లం పడలేక ఫస్ట్ పిల్లలు ఉంటారు కదండి, ఒక బాబు కానీ పాప కానీ, వాళ్ళని చూసేసి నెక్స్ట్ బేబీకి అయితే వాళ్ళు ముందుగానే ఇక ప్రిపేర్ అయిపోతున్నారండి ప్రతి విషయంలోని, తినే విషయంలో కానీ ఏదైనా విషయంలోని. ఇంకా అలాగే రెండో పిల్లలు ఇంకా రెండో బేబీ అనుకో ఉంటే ఇక వాళ్ళకైతే ఇక వాళ్ళకి నచ్చిన చిన్నప్పటి నుంచే ఇక మనకి వాళ్ళకి మనం భోజ తి తినిపిస్తాం కదా, ఇంకా అన్నం పెట్టడం కానీ అలాగే తినిపించడం మొదలుపెట్టిన కాడ నుంచే కొంచెం కారం అవి ఇవి అలవాటు చేస్తున్నారులేండి. మా బాబు అయితే చిన్నప్పుడు తినలేదని చెప్పేసి ఇంకా తనకైతే అలవాటు చేయలేదండి. నేను పెరుగన్నం పెరుగన్నమే అలవాటు చేశాను, రాగి జావ పెరుగన్నం, ఇక అవే ఎక్కువ తినేదండి. కూర కూడా ఇప్పటికి అలవాటు కాలేదండి నాకైతే. నాకు కర్రీ ఇక మామూలుగా కర్రీ రైస్ పెట్టాలన్నా కొంచెం తలనొప్పి వచ్చింది స్కూల్కి, ఎందుకంటే ఇక తను తినకుండా పాపం అలవాటు లేదు కదా సరిగ్గా తినడండి. ఇక నేను ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం అలవాటు చేస్తున్నానండి. పిల్లలకి అసలు మెయిన్ ఇంపార్టెంట్ చిన్నప్పటి నుంచే వాళ్ళకి నచ్చినవి అని కాదండి, మనం అన్ని కూరగాయలు ఏంటి అన్నీ ఇంకా అలవాటు చేయాలండి. ఇప్పటికీ మా బాబు నాన్ వెజ్ నాన్ వెజ్ అనేది అస్సలు తినడండి, ఒక ఎగ్గే తింటాడు.
ఇంక అందుకే అసలు చిన్నప్పటి నుంచే పిల్లలకి ఎగ్ కానీ నాన్ వెజ్ ప్రతి ఒక్క వెజిటేబుల్ అన్నీ నేర్పించాలండి. అలా తింటేనే కొంచెం పెద్ద అవుతున్న కొద్దిగా వాళ్ళకి అలవాటు ఇష్టంగా తింటాడు. ఇక మా అబ్బాయికి అలా పెట్టడం పెట్టకుండా ఉండటం మూలాన ఇప్పుడు అసలు సరిగ్గా తింటలేదులేండి. ఇంక ఓకేనా చూడండి, ఇక మా బాబుకి అయితే గుంట పొంగనాలు ఏ మమ్మీ నాకు అని చెప్పేసి అన్నాడు. ఈ రోజు ఎందుకో కొంచెం ఫస్ట్ టైం కదండి, కొన్ని కొన్ని బాగా వచ్చినాయి, రెండో మూడో కొంచెం అయితే ఇరిగిపోయినట్టు అనిపించినాయి అండి గుంట పొంగనాలు అయితే. మరి ఎందుకో నాకు అర్థం కాలేదు. ఇక నేను ఫస్ట్ టైం కదా, నా చేయటం సరిగ్గా కుదరలేదులే అనుకున్నానండి. అసలు నాన్ స్టిక్ పెనంలోని ఎయ్యి పాడుగావు, దోశ కూడా మంచిగా వచ్చిద్దండి. ఈ బోండాలు కూడా మరి సరిగా అసలుకి ఏమీ కాదు. కాకపోతే నాకు ఇవాళ ఎందుకో మరి రెండు బోండాలు మూడు బోండాలు కొంచెం ఇరిగిపోయినాయి అండి, తునిగిపోయినాయి. మిగిలినవన్నీ బాగానే ఉన్నాయి. ఇంక నెక్స్ట్ టైం కొంచెం మంచిగా చేస్తానులేండి. ఇంకెందుకంటే కొంచెం ఫస్ట్ టైం కదా అనుకున్నా ఇక నేనైతే. రే ఇంక ఈసారి ఎప్పుడైనా చేసినా మంచిగా కొంచెం దాని మీద కేర్ తీసుకొని ఎలా చేయాలో అలాగా కొంచెం ప్రిపేర్ అయితే చేస్తానులేండి, ఫస్ట్ టైం కదా. ఇంకా చూడండి, ఇక మా బాబుకి అయితే పెట్టాను. మా సార్ కూడా తినేసి వెళ్ళిపోయారండి స్కూల్కి అయితే. ఇక నేను కూడా తినేద్దామని చెప్పేసి నేను కూడా పెట్టుకున్నానండి. ఇక నేను ఫైనల్గా ఇంకంతా పని అంతా అయిపోయింది అనుకున్నా, నేనైతే తినేస్తానులేండి. ఎప్పుడైనా ప్రతిరోజు టిఫిన్ కానీ అన్నం కానీ. ఇక నేను కూడా తినేస్తున్నానండి టిఫిన్ అయితే. ఇక చూడండి అన్నీ గడుగా గడికి వెళ్ళిపోయాయండి. ఫైనల్గా నేనే కదా. ఇక చట్నీ అవి కొంచెం ఉండే, ఇడ్లీ అయితే ఒక మూడు ఉండే. ఇక ఇడ్లీ మూడు పెట్టుకొని రెండు బోండాలు వేసుకొని కొంచెం చట్నీ అయితే వేసుకొని నేనైతే తినేస్తున్నానండి. ఇక అమ్మ వాళ్ళ తినేసి వెళ్ళిపోయారు. ఇక అమ్మ పని అమ్మ చేసేసుకుంటుంది, ఇక నా పని నేను, ఇక ఇద్దరు చేరుకొని పనులు చేసేసుకుంటాం అలాగా. ఇంకా చూడండి, ఇక నేనైతే టిఫిన్ అయితే తినేస్తున్నానండి. ఈ రోజైతే ఇక ఇడ్లీ చేశాను. ఇడ్లీ చేసి ఇక పల్లీల చట్నీ చేశాను. లంచ్కి వచ్చేసి బే బీరకాయ కర్రీ చేశానండి. ఇక మధ్యాహ్నం అయితే కర్రీ వండే పని లేదులేండి, కొంచెం బీరకాయ టమాటా కర్రీ కొంచెం ఎక్కువగానే అయింది. కాకపోతే అన్నం మేము మధ్యాహ్నం మాత్రం కంపల్సరీగా రెండోసారి అయితే వండేయాలండి. ఎందుకంటే కొంచెం అమ్మ అయితే బియ్యం ఒక అరసోడు కొంచెం తక్కువగా కడిగిద్దండి. ఎందుకంటే అబ్బాయి కను ఇక అమ్మకి క్యారేజీ కదా, మళ్ళీ వేస్ట్గా తినబోయాక వీళ్ళు ఒకటే ఒకటిన్నర అయిద్ది, చల్లగా అయిద్ది, వేస్ట్గా ఎందుకులే అని చెప్పేసి మా అమ్మ అయితే ఎక్కువగా వండరండి, కొంచెమే పెట్టేస్తారు, బియ్యం అయితే కడిగి పెడతారు. ఇక ఇంకా నేనే మళ్ళీ మధ్యాహ్నం మేము తినే టయానికైతే నేను ఇంకెక్కువ మా ఆవుకు సరిపోయినట్టు ఇక మా సార్కి ఇక నాకు సరిపోయినట్టు మళ్ళీ ఇంకొంచెం కడిగేస్తానండి. ఇంకా మళ్ళీ ఇప్పుడు చూడండి, ఇక నేనైతే మా బాబు ఇక ఆకలి అవుతుంది మమ్మీ ఆకలి అవుతుంది కొంచెం అన్నం పెట్టమ్మా అన్నాక పెట్టాను. ఇక కూర చూసాక ఇక తనకు అసలు ఇష్టం లేదండి, కర్రీలు ఎక్కువ తినడు కదా, ఇక అందుకే కూరది కలిపేసి ఇస్తున్నాను. అస్సలు ఇక కలిపించినా తినలేదులేండి మా బాబు అయితే, తినలేదు సరిగ్గా, మొత్తం వదిలేశాడు. ఇంకా ఇంకా చూడండి మా బాబుకి పెట్టేస్తాను. మా బాబు పెట్టేసి ఇంకా కొన్ని బట్టలు అయితే ఉన్నాయిలేండి, అందరూ స్నానాలు చేసిన బట్టలు ఉంటాయి కదా రెండోసారి వాళ్ళని పిండేయాలండి. పిండేసి ఇక నేనైతే మళ్ళీ అన్నం వండాలండి. ఇక అన్నం పెట్టిస్తే చూడండి కలుపమ్మ అంటే కలిపేస్తున్నాను.
నేను వేసిన పచ్చళ్ళు వేద్దా?
ఇక తనకి కలిపేసి అయితే ఇవ్వాలి, ఇంకా ప్రతిరోజు కలిపేవాలి.
నేను వేసిన పచ్చళ్ళు నాకు
ఇక అన్నం అయితే కలిపేసేస్తాను. కలిపి కూరగాయ ముక్కలు ఉంటాయి కదా, కరివేపాకు ఉల్లిపాయలు అవన్నీ టమాటాలు అవన్నీ ఏరేసి ప్లెయిన్గా రైస్ అయితే ఇవ్వాలండి, కర్రీ రైస్ అయితే.
కలపాలా కలపొద్దా? ఈ కూర అయిపోయింది.
ఇంకా చూడండి ఇంకా బాబుకి ఇచ్చేసి ఇక నేను బట్టలు అయితే కొన్ని ఉన్నాయండి, అవి పిండేయాలి.
చట్నీ అది అయిపోయింది. పచ్చళ్ళు పద్దాక ఏడుంటాయి, కర్రీస్ ఉంటాయి.
పిండేసి ఇక మా సార్ కూడా వచ్చే టైం అయిందిలేండి, వచ్చే టైం అయింది. ఇక ఆయన కూడా మళ్ళీ బియ్యం కడిగి పెట్టాలి వేడివేడిగా రైస్ అయితే.
ఒత్తు కలపకాకు.
పలచగా కలుపుతలే.
మనం ఇంటికాడ ఉంటామనే కానీ ఏం ప్రశాంతత ఉండదండి, ఏదో ఒక పని ఏదో ఒక పని ఉంటానే ఉంటుంది. చిన్నగా తేపక పని తేపక పని మనకు అనిపిస్తూనే ఉంటుందండి. ఇక చూడండి అందరు ఇటోళ్ళు అటు టిఫిన్ చేసి వెళ్ళిపోయారు, పనులు అయిపోయి. ఇక నేనేముందండి, నేను కూడా టిఫిన్ చేశాను, బ్రష్ చేసి టిఫిన్ చేశాను. కొంచెంసేపు అట్లా కూర్చున్నాను. మళ్ళీ ఇంకా లంచ్ టైం అవుతానే ఉందండి. ఇంక మళ్ళీ బియ్యం కడగాల, బట్టలు పిండేసుకోవాలి, మళ్ళీ ఏదో ఒకటి ఇక చేస్తూనే ఉండాలి ఏదో ఒకటి. మళ్ళీ మా సార్ వస్తారని పెట్టేసి పంపించిన తర్వాత నేను తిన్నాక ఒకటిన్నర రెండు అయితే అయిద్దండి. ఒక గంట రెండు గంటలు కూర్చున్నాక మళ్ళీ ఈవినింగ్ పనులు స్టార్ట్ అవుతూనే ఉంటాయండి. ఊడవాలి కదా, వాకిలు ఊడ్చుకోవాలి, బట్టలు మడతేసుకోవాలి, మళ్ళీ గిన్నెలు ఉన్నాయి కదా, గిన్నెలు అయితే కడుక్కోవాలి. ఇక మళ్ళీ ఏదో ఒక పని ప్రాసెస్ ఉంటానే ఉంటుందండి ప్రతిరోజు అయితే. అసలుకే ఇంటి దగ్గర ఉంటామని కానీ ప్రశాంతత ఉండదండి. ఏదన్నా పనికి వెళ్ళాలి. పనికి వెళ్ళే వాళ్ళు బంగారం వాళ్ళు పనికి వెళ్ళేసి రెండు వందలు మూడు వందలకు డబ్బులు తెచ్చుకుంటారు, ప్రశాంతంగా ఇంట్లో పని చేసుకొని మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటాడు వెళ్ళిపోతూ ఉంటారు. డ్యూటీకి వెళ్ళే వాళ్ళు అలాగే అలాగ వెళ్తేనే బాగా అనిపించిద్దండి. ఏదో ఒక పనికి వెళ్తే బాగా అనిపించిద్దండి. ఇక ఇంట్లో ఉండటం కంటే ఏదో పని చూసుకొని బయటికి వెళ్తే బాగా అనిపించిద్దండి. ఇంకా చూడండి షింకులో గిన్నెలు ఉండే, నాకైతే గిన్నెలు కడగబుద్ధి కాదండి ఒక రోజు ఎందుకో. ఇక బద్ధకం వచ్చిందంటే ఇక ఆ రోజు అయితే కడగనండి నేనైతే. ఇక సాయంత్రం అన్నీ కడిగేసుకుంటాను ఒకేసారి. ఇక చూడండి మా సార్ అయితే వచ్చారండి, ఆయనకి వేడి వేడిగా రైస్ అయితే పెట్టేస్తున్నాను. రైస్ అయితే ఉడికింది పొడి పొడిగా, చూడండి వేడి వేడిగా ఉంది రైస్. నాకు కూడా వెంటనే తినాలనిపించిద్ది. కాకపోతే ఇక నేను మా ఆయన గారికి పెట్టి అటు ఇటు అన్నాక ఈ వేడి ఆరైపోద్దండి. ఇక పాలు అయితే మార్నింగ్ అమ్మ వేడి చేసిందండి, కానీ నేను మర్చిపోయాను, తోడు పెట్టింది అనుకున్నా కానీ తోడు పెట్టలేదు. ఇక మళ్ళీ ఇప్పుడు రైస్ అయిన తర్వాత పాలు అయితే వేడి చేస్తున్నా. వేడి చేసి ఇక వాటిని కొంచెం మళ్ళీ కాఫీ కొంచేసి కొన్ని మిగిలిన దాంట్లో తోడైతే వేయాలండి. ఇక మళ్ళీ ఈవినింగ్ పెరుగు కావాలి కదా, తోడైతే వేయాలి. చూడండి బీరకాయ టమాటా కర్రీ. కరెంట్ అయితే పోయిందండి ఇప్పుడైతే కొంచెం, అందుకే కొంచెం ఇక్కడ కొంచెం డార్క్గా ఉన్నట్టుంది. ఇంకా ఇంకా చూడండి బీరకాయ టమాటా కర్రీ భలే కలర్ఫుల్గా ఉందండి, టేస్ట్ కూడా బాగుందండి. కొంచెం ఉప్పు తక్కువైంది, ఉప్పు అయితే వేయాలి. ఇంకా చూడండి వేడి వేడి రైస్ బీరకాయ టమాటా కర్రీ ఇక మా సార్కి ఇస్తాను. ఆయన తినేసి వెళ్ళిన తర్వాత నేను కూడా తింటానండి. ఓకేనా, ఇదేనండి నాకు రోజు మా ఓకేనండి, మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.